హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? 7వ తేదీ సంపూర్ణ చంద్రగ్రహణం రాబోతుంది కదా, దాని గురించి పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందామా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు దీని గురించి చాలా పూర్తి వివరాలు తెలుస్తాయి.
భాద్రపద
భాద్రపద పౌర్ణమి సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం ఈ ఏడాదిలో చివరి చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. చంద్రగ్రహణ ప్రభావం తీవ్రంగా ఉండే సమయం, మధ్య సమయం, పట్టు విడుపుల సమయాల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం.
అయితే
ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో శతభిషం, పూర్వభాద్ర నక్షత్రాలలో ఇది సంభవించనున్నది. భాద్రపద మాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున సెప్టెంబర్ 7వ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణం రాత్రి 9:58కి ప్రారంభమవుతుంది. గ్రహణ వ్యవధి మొత్తం 3 గంటల 28 నిమిషాలు ఉంటుంది. సెప్టెంబర్ 7 రాత్రి 11:42 గంటలకి చంద్రుడు సంపూర్ణంగా కనపడడు. ఈ సమయంలో గ్రహణ ప్రభావం తీవ్రంగా ఉంటుంది.
గ్రహణం
గ్రహణం మొదలయ్యే సమయం సెప్టెంబర్ 7 రాత్రి 9:58 నిమిషాలు. గ్రహణం మధ్యలోకి వెళ్లే సమయం సెప్టెంబర్ 7 రాత్రి 10:58 నిమిషాలకి గ్రహణ ప్రభావం తీవ్రతరం కావడం ప్రారంభమవుతుంది.
గ్రహణకి ఇక
గ్రహణ మధ్యకాలం సెప్టెంబర్ 7 రాత్రి 11:42 నిమిషాలకి. ఈ సమయానికి చంద్రుడు అస్సలు కనపడడు మనకి. ఈ సమయంలో గ్రహణ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. గ్రహణం పూర్తిగా పట్టే సమయం సెప్టెంబర్ 7 తెల్లవారితే 8వ తేదీ రాత్రి 12:24 నిమిషాలకి. ఇప్పటి వరకు గ్రహణ ప్రభావం అధికంగా ఉంటుంది.
ఇక
గ్రహణం విడవడం ప్రారంభించే సమయం అంటే గ్రహణ మోక్షకాలం సెప్టెంబర్ 7 రాత్రి తెల్లవారితే 8 1 గంట 31 నిమిషాలకి గ్రహణ ప్రభావం తగ్గడం ప్రారంభమవుతుంది.
ఒక
గ్రహణం పూర్తిగా ముగిసే సమయం అంటే అత్యంత పుణ్యకాలం సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 3:41 నిమిషాలకి పూర్తిగా గ్రహణం ప్రభావితం తగ్గుతుంది.
ఇక
గ్రహణం అయిపోయిన తర్వాత జపాలు అనుష్ఠానం చేసేవారు గ్రహణం స్వస్వకాలానికి ముందే స్నానం చేసి ఆ సమయానికి ప్రారంభించాలి. తర్వాత గ్రహణం పూర్తిగా విడిచేంత వరకు అంటే సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 3:41 నిమిషాల వరకు జపం చేసి గ్రహణం విడుపు స్నానం చేసి దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకుని దీపారాధన చేయాలి.
మన పూర్వకాలం
పూర్వకాలం నుండే చంద్రగ్రహణం గురించి ఎన్నో కథలు ఉన్నాయి. రాహుకేతువులు చంద్రుణ్ణి మింగేస్తారని చెబుతారు. ఇది శాస్త్రీయంగా నిజం కాకపోయినా ఈ కథలు మన సంస్కృతిలో ప్రత్యేక స్థానం సంపాదించాయి. చంద్రగ్రహణం సమయంలో ప్రత్యేకంగా ఏమి ప్రమాదం లేదు. కానీ కొంతమంది సాంప్రదాయంగా ఉపవాసం ఉంటారు. వీరు చంద్రగ్రహణం ప్రత్యేకంగా చూడాలంటే కంటి రక్షణ కోసం సేఫ్ లూనార్ ఫిల్టర్ గల టెలిస్కోప్ లేదా బైనాక్యులర్ ఉపయోగించండి.
సంపూర్ణ
పూర్ణ చంద్రగ్రహణం అంటే చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వెళ్ళిపోవడం. ఇది అరుదైన సంఘటన. సుమారు 3 నుండి 4 గంటల పాటు ఈ గ్రహణం మొత్తం కనిపిస్తుంది. ఈ సమయంలో చంద్రుడు క్రమంగా చీకటి పడుతూ ఎరుపు రంగులోకి మారుతాడు. చంద్రగ్రహణం కేవలం ఖగోళ శాస్త్రవేత్తలకే కాదు, అందరికీ చాలా ఆసక్తికరమైనది. చంద్రుడు ఉపరితలం, భూమి వాతావరణం సూర్యకిరణాల ప్రభావం ఇవన్నీ అధ్యయనం చేయడానికి ఈ సమయం బాగా ఉపయోగపడుతుంది.
ఇదండి.
మన సంపూర్ణ చంద్రగ్రహణం గురించి చిన్న పరిచయం. మీకు ఈ సమాచారం నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన సైన్స్ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.
ఓకేనండి.
ఉంటాను మరి. Bye bye, take care.